మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనివ్వుడి. తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూసు ఎదురు చూసు మనుషుల వలె ఉండుడి. ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారం చేయునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మరియు అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను మెలకువగా ఉండుట ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన పక్షమున అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయనీయుడు అని తెలుసుకొనుడి. మీరు అనుకొని గ అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఈ యొక్క చదవబడినటువంటి దేవుని వాక్యంలో యేసు ప్రభువారు తనతో కూడా ఉన్నటువంటి అపోస్తులను, ఆయన వెంబడిస్తున్నటువంటి ఆ జన సమూహాన్ని, అపోస్తులను చూసి యేసు ప్రభు ఈ మాటలు చెప్తున్నాడు. మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనివ్వండి. తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూసి మనుషుల వలె ఉండండి. ఇది యేసు ప్రభువు తన శిష్యులకు చెప్పినటువంటి మాట. ఎందుకంటే వారి ప్రభువు పెండ్లి విందుకు వెళ్ళి వచ్చినప్పుడు తలుపు తట్టగానే ఎప్పుడు వచ్చునని అతని కొరకు ఎదురు చూసి మనుషులు, అంటే ఇప్పుడు ఒక అధికారి లేకపోతే ఒక ప్రభు వాళ్ళను పరిపాలించేవాడు, వాళ్ళ అధికారి వాళ్ళ అధికారి ఎప్పుడు వస్తే అప్పుడు ఆయన తలుపు తట్టగానే వచ్చి ఆ తలుపు తీయడానికి అతడు ఎప్పుడు సిద్ధముగా ఉండేటువంటి ఒక పనివాడు ఎలాగైతే ఉంటాడో, ఆ మనుషుడు ఎలాగైతే ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడు ఆయన యజమాని ఎప్పుడు వస్తాడో, ఆయన ప్రభు ఎప్పుడు వస్తాడో అని కనిపెట్టుకొని ఎదురు చూసేటువంటి ఆ యొక్క పనివాడు ఆయన వచ్చి ఆ తలుపు తట్టగానే ఆ తలుపు వెంటనే తీస్తాడంట. ఎందుకనంటే ఆ యొక్క దాసుడు తన ప్రభు ఎప్పుడు వస్తాడోనని ఎదురు చూస్తున్నాడు. అందుకని ఆయన ఎదురు చూస్తున్నాడు కాబట్టి ఈయన తలుపు తట్టగానే వచ్చి ఆయన తలుపు తీస్తాడు. అయితే ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అంటే మెలకువగా ఉండటం, ఆ యొక్క ఆ ప్రభు వచ్చి చూడగానే ఎవరైతే తమ ప్రభు వస్తాడు, పెళ్లి విందును పెళ్లి విందు నుండి వస్తాడని చెప్పేసి ఎవరైతే కనిపెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళు ధన్యులు అని చెప్పాడు. అంటే తమ ప్రభువు పెళ్లి విందు నుండి వచ్చే సమయమైంది, ఆయన వచ్చేటప్పటికి మనం మెలకువగా ఉండాలి, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి, ఆయన వచ్చినప్పుడు ఆయనను మనము కీర్తించి ఘనపరచుకోవాలి, ఆయన వాళ్ళ ప్రభువు కాబట్టి. అలా ఎప్పుడైతే వాళ్ళు ఆ యొక్క తమ ప్రభువు కొరకు ఎదురు చూస్తూ ఉంటారో, ఆయన మీద అలాంటి ఉద్దేశం కలిగి ఉంటారో, అప్పుడు వాళ్ళు మెలకువగా ఉండడం అనేది జరుగుతుంది. యేసు ప్రభు ఎందుకు చెప్పాడు అనంటే ఈ మాట, తిరిగి తన రాకడ ఎప్పుడనేది తెలియదు, దొంగ ఎప్పుడొచ్చునో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఒకవేళ దొంగ వచ్చే సమయము ఆ ఇంటి యజమానికి తెలిస్తే ఏమవుతుంది? ఆ సమయం కొరకు ఆ యజమాని కనిపెట్టుకొని చూస్తుంటాడు. దొంగ ఇన్ని గంటలకు వస్తానన్నాడు, ఫలానా సమయానికి వస్తానని చెప్పినాడు అని తెలిసినప్పుడు ఆ యజమాని ఏం చేస్తాడంటే, దొంగ ఈ రోజే వస్తానన్నాడు, ఇన్ని గంటలకే వస్తానన్నాడు అని చెప్పినప్పుడు అతను ఏం చేస్తాడు, ఆ యజమాని తన ఇంటికి కన్నమేయనీయకుండా, ఆయన సొత్తు ఎత్తుకొని పోకుండా అతడు ఏం చేస్తాడంటే ఆయన ఆస్తిని కాపాడుకోవడానికి ఆయన కనిపెట్టుకొని చూస్తుంటాడు. సో నిన్న ఎదురు చూడడు, మొన్న ఎదురు చూడడు, రేపు ఎదురు చూడాలని ఆలోచన ఉండదు. ఈ రోజు వస్తానన్నాడు కాబట్టి ఈ రోజు ఎదురు చూడడం అనేది ఈ రోజే ఆ యజమాని కనిపెట్టుకొని చూడడం జరుగుతుంది. ఎందుకంటే దొంగ ఈ రోజే వస్తానన్నాడు, సో ఈ రోజు ఎప్పుడైనా రావచ్చు అని ఆ రోజంతా కనిపెట్టుకొని ఎదురు చూస్తాడు ఆ దొంగ కోసం. కానీ ఇక్కడ దొంగ వచ్చినట్లు యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన రాకడను గుర్చి తన శిష్యులకు చెప్పేది ఏంటంటే, ఆయన ఎప్పుడు వస్తాడో వీళ్ళకు తెలియదు కాబట్టి ఈ యొక్క పని వాళ్ళ యొక్క ప్రభు అయినటువంటి ఆయన ఆ పెళ్లి విందుకు వెళ్ళి ఆ విందులో ఆ విందులో నుంచి ఆయన వచ్చినప్పుడు ఆ యొక్క దాసులు తన తమ ప్రభు వచ్చే ఏలైందని తెలుసుకొని ఆయన పెళ్లి విందుకు వెళ్ళాడు. వెళ్ళినటువంటి ఆయన వస్తాడు. ఆయన గంటకు వస్తాడా, రెండు గంటలకు వస్తాడా, తొలి జాములో వస్తాడా, రెండో జాములో వస్తాడా, మూడో జాములో వస్తాడా, నాలుగో జాములో వస్తాడా, ఏ జాములో వస్తాడో తెలుసుకొని ఆ జాము వరకు నిద్రపోయి తిరిగి ఆయన వచ్చే సమయానికి లేవడానికి కాదు. అది సో ఆయన వస్తానని చెప్పాడు కాబట్టి ఆ పనివాడు ఏం చేస్తాడు? ఆ పని వాళ్ళు ఆయన వస్తానన్నాడు కాబట్టి ఆయన కొరకు కనిపెట్టుకొని ఎదురు చూస్తాడు. ఆయన పెళ్లి విందుకు వెళ్ళాడు, వస్తాడు, కొద్ది సమయంలో రావచ్చు, ఇంకొంత సమయంలో రావచ్చు. సో ఈ ఆలోచనతో ఎప్పుడైతే ఆ దాసులు వాళ్ళ ప్రభు కొరకు వాళ్ళు చూస్తుంటారో, ఆయన వచ్చినప్పుడు తలుపు తట్టగానే ఆయన కొరకు ఎదురు చూస్తున్నారు కాబట్టి వెంటనే వెళ్ళి ఆయన వచ్చినప్పుడు ఆ తలుపు తీస్తారు. యేసు ప్రభు యొక్క రాకడ కొరకు కూడా ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళకు యేసు ప్రభు చెప్పేది ఏంటంటే, అలాగే మీరు కూడా కనిపెట్టుకొని ఉండండి అని, అలాగే మీరు కూడా మెలకువ కలిగి ఉండండి, నిద్రమత్తులై ఉండొద్దు. సో దొంగ రేపుడు యేసు ప్రభు రెండు వేల ఇరవై ఐదుకి వస్తాడు, ఇరవై ఆరుకు వస్తాడు, ఇరవై ఏడుకు వస్తాడు, ఫలానా టైంలో వస్తాడు, ఫలానా డేట్లో వస్తాడు అన్నప్పుడు ఇప్పుడు మనం ఎవరు కూడా ఆయన రాకడకు సిద్ధపడండి అని చెప్పాల్సినటువంటి అవసరత లేదు. ఎందుకంటే ఆయన వస్తానన్న డేట్ వేరు, సంవత్సరం వేరు. అంతవరకు మనము మనమేమి దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, ఎట్లాంటి చంచల మనసులు అవ్వాల్సిన పని లేదు. కానీ ఎప్పుడైతే రేపే వస్తానన్నాడు, ఎల్లుండి వస్తానన్నాడు, ఫలానా రోజు వస్తానన్నాడు, ఫలానా సంవత్సరంలో, ఫలానా నెలలో, ఫలానా తారీఖు ఇన్ని గంటలకు యేసు ప్రభు వస్తాడని తెలిసినప్పుడు ఏమవుతుంది? సో జనమందరూ కూడా ఆ సమయానికే కనిపెట్టి చూస్తారు. ఆ సమయం అయిపోయిన తర్వాత ఇంకెవడు పట్టించుకోడు. ఆయన ఈ సమయానికి వస్తానన్నాడు, ఇప్పుడు రెండు వేల పన్నెండుకి యుగాంతం అన్నారు. యుగాంతం అనగానే దాని కొరకు ఏం చేశారు? ఆ డేటు ఫలానా డిసెంబర్ మాసంలో ఫలానా టైంలో ఈ యుగాంతం వస్తుందని చెప్పినప్పుడు ఆ సమయం కొరకు ఎదురు చూశారు, నిద్రపోకుండా ఎదురు చూశారు. ఆ టయానికి ఆ ఈ ప్రపంచమంతా కూడా ఆ నాశనం కాబోతుంది, యుగాంతం కాబోతుంది అని. అంటే ఆ డేటు ఆ సమయం ఇచ్చేటప్పటికి దాని కొరకు ఎదురు చూస్తుంది, ఎదురు చూశారు అట్లా. ఇప్పుడు అలా కాకుండా ఆకాశంలో నుండి ఒక గ్రహశకలం రాబోతుంది, అది ఎప్పుడైనా రావచ్చు, ఇట్లా అది ఒక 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 గ్రహం వచ్చి ఇట్లా ఢీకొనవచ్చు అని చెప్పి చెప్పినప్పుడు అది ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి దాని గురించి రేపే వస్తుందని రేపే దాని గురించి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. రేపు వస్తే రేపు చూస్తారు, అది రేపు రాదు ఎప్పుడో వచ్చింది అన్నప్పుడు దాని కొరకు కనిపెట్టి చూడాల్సిన పని లేదు. రేపు కనిపెట్టి చూడాల్సిన పని లేదు. కాకపోతే జాగ్రత్త తీసుకుంటారు. సో జాగ్రత్త చేసుకుంటారు. అలాగే యేసు ప్రభు వస్తానని ఆయన తన శిష్యులకు చెప్పినప్పుడు వాళ్ళను మీరు మెలకువగా ఉండండి అని చెప్పేసి యేసు ప్రభు తన శిష్యులకు చెప్తున్నాడు. మీరు మెలకువగా ఉండండి. దొంగ రేపు వస్తాడంటే రేపు ఎదురు చూసినట్లు, ఆ తర్వాత ఆ యజమాని తన ఆస్తిని పోగొట్టుకోకుండా దొంగ వస్తానని చెప్పాడు కాబట్టి తన ఆస్తిని కాపాడుకోవడానికి ఆయన మెలకువగా ఉంటాడు. కానీ ఇక్కడ దొంగ ఏ సమయంలో వచ్చునో తెలియనప్పుడు ఏం చేయాలా? ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే, దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన పక్షమున అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయనీయడని తెలుసుకునుడి. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను. చూసారా? అంటే మీరు అనుకొనని గడియలో, అంటే ఈ టైంలోనే యేసు ప్రభు వస్తాడని చెప్పేసి మీరు అనుకుంటే ఆ సమయంలో ఆయన రాడు. లేకపోతే ఇప్పుడే రాడు అనుకున్న సమయంలో అప్పుడే రావచ్చునేమో, మీకు తెలియదు ఆ సంగతి. అయితే మీరు అనుకున్న గడియలో రాడు, ఇప్పుడే వస్తాడు అన్నటువంటి గడియలో యేసు ప్రభు అయితే రాడు. కానీ ఆయన వస్తాడు అని చెప్పేసి మనం నమ్మితే కనిపెట్టుకొని జాగ్రత్తగా ప్రార్థన చేసుకుంటూ విశ్వాసములో ముందుకు నడుస్తూ ఆ యొక్క ఆ యజమానుని కొరకు ఆ పని వాళ్ళు ఎలాగైతే ఎదురు చూసినారో అలాగ ఎదురు చూడటం. ఎదురు చూసేవాడు ఏం చేశాడంటే, మీ నడుములు కట్టుకుని మీ దీపాలు వెలుగుచూ నుండనివ్వండి అన్నాడు. సో అంటే మీ నడుములు కట్టుకోండి అంటే నడుము కట్టుకునేది దేనికి? ఒక పని చేసేటప్పుడు ఒక వ్యక్తి నడుము కట్టుకొని పని చేయటానికి సిద్ధపడతాడు. దీపాలు వెలుగునివ్వండి అని అంటే వాళ్ళు ఏ సమయంలోనైనా సరే దీపాలు వెలుగుతూ ఉంటే వచ్చిన వాళ్ళకు పరిచర్య చేయొచ్చు. దీపాలు వెలుగుతూ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏ టైంలో ఎవరు వచ్చినా సరే వాళ్ళకు పరిచర్య చేయొచ్చు. వాళ్ళు వచ్చే సమయానికి దివిటీలు ఆరిపోతాయి. ఇప్పుడు బుద్ధి లేనటువంటి కన్యకలు ఉన్నారు బైబిల్లో, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో. ఇప్పుడు వీళ్ళ యొక్క దివిటీలు, బుద్ధి లేనటువంటి కన్యకల యొక్క దివిటీలు ఆరిపోతున్నాయని చెప్పేసి అక్కడ రాయబడింది. సో వాళ్ళు ఏం చేశారు? బుద్ధి కలిగినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఆ బుద్ధి కలిగినటువంటి కన్యకల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడిగారు, మాకు నూనె కావాలి, మా దివిటీలు ఆరిపోతున్నాయి అని. అప్పుడు వాళ్ళేమన్నారంటే, ఇది మీకును మాకును చాలదు కాబట్టి మీరు వెళ్ళి అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కొనండి అని చెప్పి చెప్పగానే వాళ్ళు ఆ యొక్క నూనెను కొనడానికి వెళ్ళారు. వాళ్ళు ఇంతలోనే పెళ్లి కుమారుడు రానే వచ్చేసాడు. ముందేమో పెళ్లి కుమారుడు వస్తున్నాడు అనేటువంటి ఆ యొక్క శబ్దం వినబడింది. అందరూ లేశారు, వీళ్ళు లేశారు, బుద్ధి లేని వాళ్ళు లేశారు, బుద్ధి కలిగిన వాళ్ళు లేశారు. అయితే బుద్ధి లేని వాళ్ళు బుద్ధి కలిగిన వాళ్ళు లేచినప్పటికీ బుద్ధి కలిగినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళకు చింత లేదు, వాళ్ళకి ఏ భయం లేదు. ఎందుకని? వాళ్ళ యొక్క దివిటీలు ఆరిపోతాయన్న భయం లేదు. పెళ్లి కుమారుడు వచ్చేటప్పటికి ఆయన ఎదుర్కోవడానికి వీళ్ళు వీళ్ళ యొక్క దీపాలను, వీళ్ళ దివిటీలను పట్టుకొని వెళ్ళి పెళ్లి కుమారునికి స్వాగతం పలకొచ్చు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ దివిటీలు వెలుగుతూ ఉన్నాయి కాబట్టి.
ఇప్పుడు ఈ మిగతా బుద్ధి లేనటువంటి ఈ ఐదుగురు కన్యకలు దివిటీలు ఆరిపోతున్నాయి కాబట్టి పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి వాళ్ళకి కావాల్సింది ఏంటి? దివిటీలు వెలుగుతూ ఉండడం. అంటే ఆయన ఎప్పుడో అర్ధరాత్రి రావచ్చు, తెల్లవారుజామున రావచ్చు, వస్తున్నాడనే ఆ కేక అయితే వేయబడింది, ఇదిగో వస్తున్నాడని చెప్పేసి పెళ్లి కుమారుడు. కాబట్టి ఈలోపు ఒకవేళ పెళ్లి కుమారుడు వచ్చేటప్పటికి దివిటీలు ఆరిపోతే పరిస్థితి ఏంటి? అందుకని ఈ దివిటీలను వెలిగించుకోవాలన్న ఆశతోటి వాళ్ళు వెళ్ళి ఆ యొక్క నూనె కొనుక్కొని వచ్చేటప్పటికి పెళ్లి కుమారుడు రావడం, ఆయన పెళ్లి విందులోనికి సిద్ధపడినటువంటి ఆ ఐదుగురు బుద్ధి కలిగినటువంటి వాళ్ళను తీసుకొని వెళ్ళడం జరిగింది. యేసు ప్రభు ఈ ఉపమానం చెప్పినప్పుడు ఏం చెప్పాడంటే, పరలోక రాజ్యం అనేది ఎవడు సిద్ధపడితే వానినే తీసుకొని పోతారే తప్ప సిద్ధపడని వానిని పరలోక రాజ్యం తీసుకపోదు. నేను పరలోక రాజ్యం చేరుకోవాలి, ప్రభుతో ఉండాలి, యుగయుగాలు దేవునితో ఉండాలి అన్నటువంటి విశ్వాసముతోటి ఎవరైతే ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో, ఎవరైతే ఇలాంటి విశ్వాసము కలిగిన వారై ఉండి తమ జీవితాలను ప్రభు చెప్పినట్లు నడుచుకుంటా ఉంటారో వాళ్ళు సిద్ధపడినటువంటి వాళ్ళు. అంటే ప్రభు వస్తాడు, వస్తే మనం పరలోకానికి చేరుకోవాలి. చేరుకోవాలంటే సిద్ధపాటు ఉండాలా లేదా? ఉండాలి. కావలసినటువంటి ఏర్పాటు ఉండాలి, సిద్ధపాటు ఉండాలి. ఒక ప్రయాణాన్ని ప్రయాణం ప్రయాణం అనుకున్నప్పుడు దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. ఎక్కడికైనా వెళ్ళాలంటే కావలసిన డబ్బు సిద్ధపరచుకుంటారు, బట్టలు సిద్ధపరచుకుంటారు, అంతే కదా, లగేజ్ అంతా సిద్ధం చేసుకుంటారు. ప్రయాణాన్ని బట్టి వాళ్ళకి కావలసిన ఆహారాన్ని కూడా సిద్ధపరచుకుంటారు. అంటే అన్నీ ఉండాలి. ఇలా సిద్ధపరచుకున్నప్పుడే వాళ్ళ ప్రయాణం వాళ్ళకు సుఖవంతంగా ఉంటుంది, క్షేమకరంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా కాకుండా పోతే, వాళ్ళ ప్రయాణం అలా అలా కాకుండా వెళ్తే చాలా కష్టాలతోటి అనేక సమస్యలతో ఉంటుంది. సో సిద్ధపడినటువంటి వాని యొక్క స్థితి వచ్చి ఆ రా రా బయటకు వచ్చేసి వెళ్దాం అనగానే సిద్ధపడిన వాడు ఎమ్మటి వచ్చేస్తాడు. సిద్ధపడిన వాడిని పిలిస్తే ఏమవుతుంది? నాకు కొంత సమయం కావాలి, నేను ఇంకా సిద్ధపడలేదు, నేను ఇంకా ఈ పని మీద ఉన్నాను, ఆ పని మీద ఈ పని మీద ఉన్నాను అని చెప్తారు. అందుకని యేసు ప్రభు అన్నాడు, మిద్ద మీద ఉండేవాడు కిందికి దిగకూడదు, మిద్ద మీద నుండే వెళ్ళిపోవాలన్నాడు. పొలంలో ఇద్దరు పని చేస్తూ ఉంటే ఒకళ్ళు ఎడవబడి ఒకళ్ళు ఎత్తబడిపోతారు, అంతేనా? ఒకళ్ళు ఎడవబడతారు, ఒకళ్ళు ఎత్తబడిపోతారు. ఒక మంచం మీద ఇద్దరు ఉంటే ఒకళ్ళు ఎడవబడతారు, ఒకళ్ళు ఎత్తబడతారు. ఇద్దరు తిరగలు విసురుతూ ఉండగా ఒకళ్ళు ఎడవబడతారు, ఒకళ్ళు ఎత్తబడతారు. అంటే సిద్ధపడిన వాళ్ళు ఎత్తబడిపోతారు. ప్రభు కొరకు ఎదురు చూసేవాళ్ళు, కనిపెట్టుకునే వాళ్ళు, భక్తి జీవితాన్ని కాపాడుకునే వాళ్ళు, దేవుని మార్గములలో నడుస్తూ ప్రభు చెప్పినట్లు జీవించేటువంటి వాళ్ళు ఆయన కొరకు కనిపెట్టుకునే వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆ యొక్క వాళ్ళ ప్రభు వచ్చి వాళ్ళను పిలవగానే సిద్ధపడిన వాళ్ళు ఆయనతో వెళ్ళిపోతారు.
సో ఎవరికైతే సిద్ధపాటు లేదో వాళ్ళు అప్పుడు సిద్ధపడటానికి ప్రయత్నం చేస్తారు. వెళ్ళాలంటే సిద్ధపాటు కావాలిగా, మరి సిద్ధపాటు కావాలి అని అంటే వాళ్ళకు కొంత సమయం కావాలి. సో దేవుడు మనకు చాలా సమయం ఇస్తున్నాడు భూమి మీద. మనకి చాలా సంవత్సరాలు దేవుడు మనకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి రక్షణ ఇచ్చి చాలా సంవత్సరాలు దేవుడు మనల్ని రక్షణ మార్గంలో నడిపించుచున్నాడు. సో ఇప్పుడు మనం ఇన్ని సంవత్సరాల నుంచి దేవుని మార్గంలో నడిచేటప్పుడు మనకు సిద్ధపాటు లేకపోతే, ఒకవేళ అప్పుడు ఒక రోజు, రెండు రోజులు, ఒక నెలలో సమయం ఇస్తే మనం సిద్ధపడగలుగుతామా? సంవత్సరాలు సంవత్సరాలు దేవుడు మనకిస్తేనే సిద్ధపాటు లేనప్పుడు చాలా సంవత్సరాలు ఇంకా ఒక ఇంకొక సంవత్సరం ఇస్తే ఇంకొక సంవత్సరం ఇస్తే సిద్ధపడతారా వీళ్ళు? అంటే వీళ్ళు సిద్ధపడలేరు. ఎందుకంటే సిద్ధపడేవాడు వానికి ఎప్పుడో సిద్ధపడి ఉంటాడు. అతను అతనికి అప్పుడే తెలుసు తన యజమానుని గురించి లేక తమ ప్రభువుని గురించి. అందుకని వాళ్ళు సిద్ధపడి ఉంటారు. వాళ్ళు ఆ యొక్క పెళ్లి కుమారుడు వచ్చి తలుపు తట్టగానే వాళ్ళు వెంటనే తలుపు తీసేస్తారు. ఎందుకంటే ఆయన కొరకు ఎదురు చూస్తున్నారు కాబట్టి. ఒకవేళ వాళ్ళు ఆయన కొరకు ఎదురు చూడకపోతే ఆయన వచ్చి తలుపు తడితే వీళ్ళు ఎందుకు తలుపు తీస్తారు?